నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకునే మీ వారు అంటున్నారు ఏంటి అని చెప్పి ఇద్దరు కూడా వాదన పెట్టుకుంటూ ఉంటారు. వెంటనే ఇక దీపక్ ఏం మాట్లాడకుండా పక్క నుంచి పక్కన వెళ్ళిపోతాడు. అంటే ఈ అమ్మాయిని దీపక్ బాబే మోసం చేశాడా, ఈ అమ్మాయి కడుపులో ఉన్న బిడ్డకి దీపకే తండ్రి అని చెప్పేసి మందారం షాక్ అయిపోతుంది. ఇకపోతే అక్రమ కట్టడాల కూల్చివేత అంతా కూడా జరుగుతూ ఉంటుంది కదా. వెంటనే వెళ్ళి ఆర్ఆర్ కంపెనీకి సంబంధించిన బోర్డు, ఆర్ఆర్ లోగోతో ఉన్న బోర్డు అక్కడ పడడంతో రూపారాజు ఇద్దరు కూడా దానిని చేతిలోకి తీసుకొని బాధపడుతూ ఉంటారు. దాని మీద ఉన్న దుమ్మంతా కూడా ఊదేస్తూ ఉంటారు. వెంటనే విరూపాక్షి అక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సార్ ఇదంతా, ఏం చేస్తున్నారు మీరు? మా కంపెనీని కూల్చివేయడానికి మీరెవరు? ఇది బోగస్ భూమిలో కట్టలేదు, అక్రమ కట్టడాలకు సంబంధించిన వ్యవహారము కాదు, ఎందుకు దీనిని కూల్చేయాలనుకుంటున్నారు అనగానే దీన్ని కూడా ఇది చేశాం అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారు. చేసాం, ఇది కూడా దాని కిందకే వచ్చేసింది అనగానే వెంటనే ఇక సూర్యప్రతాప్ కూడా అక్కడికి రావటంతో వెంటనే విరూపాక్షి, రూపారాజు అందరు కూడా అంటూ ఉంటారు, పెద్దయ్య ఇది అక్రమ కట్టడాలకు సంబంధించింది కాదు పెద్దయ్య, మేము కష్టార్జితంతో కట్టుకున్నాం కొనుక్కున్నాం అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా చెప్తూ ఉంటారు. విరూపాక్షి కూడా అవును సూర్య, ఒక్కసారి ఆలోచించు, ఇదంతా కావాలనే ఎవరో చేస్తున్నారు, రాజుని రోడ్డు మీద వేయడానికి చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఎవరు రోడ్డు మీద పడితే నాకేంటి, ఇదంతా అక్రమ కట్టడాల కూల్చివేతపై నేను తీసుకున్న నిర్ణయం అందరికీ ఒకే సమపాలంగా వర్తించాలి అని ఈ విధంగా సూర్యప్రతాప్ అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రాజు రూప ఇద్దరు కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే అలా అయితే నేను చెప్పేది విను, ఇది నా కంపెనీ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రతాప్. ఏంటి ఇది నీ కంపెనీయా అనగానే అవునానా ఇది అమ్మ కంపెనీయే, అమ్మనే ఇక సేట్ ఇద్దరు కూడా అక్కడ దుబాయ్ వాళ్ళతో కలిసి ఈ కంపెనీని ఇక్కడ రన్ చేస్తున్నారు, దీనికి బాస్ ఎవరో కాదు అమ్మనే అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. పేపర్లన్నీ కూడా తీసుకొచ్చి సబ్మిట్ చేయగానే ఆపండి అని చెప్పేసి కట్టడాలని కూల్చివేతలని అన్నీ కూడా ఆపివేస్తారు. విరూపాక్షి రాజు రూపని చూసి ప్రతాప్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. వెంటనే ఇక ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, రూపానికి ఎన్నిసార్లు చెప్పినా గుడికి అని చెప్పి ఇక్కడికి వచ్చావా నువ్వు, ఎన్నిసార్లు చెప్పినా ఈ తండ్రిని మోసం చేస్తూనే ఉన్నావు, నీ తల్లి కోసం తండ్రిని మోసం చేస్తున్నావా అని చెప్పేసి అనగానే అయ్యో నాన్న అదేం లేదు అనగానే ఇంటికి వస్తావా రావా అనగానే వస్తాను నాన్న అని చెప్పేసి ప్రతాప్ వెంటపడి రూప కూడా వెళ్ళిపోతుంది. తర్వాత రాజు అలాగే విరూపాక్షి ఇద్దరు కూడా మళ్ళీ హాస్పిటల్కి వెళ్తారు కదా. మందారం బాధపడుతూ ఉంటే ఏమైంది మందారం అనగానే ఆ దీపక్ బాబు ఒక అమ్మాయిని వెంట పెట్టుకొని తీసుకొచ్చాడు రాజన్న, ఆ అమ్మాయి కడుపులో బిడ్డ పెరుగుతుందని, ఆ బిడ్డకు తండ్రి దీపక్ బాబేనని అంటుంది, నాకెందుకో భయంగా ఉంది అనగానే అవునా అని చెప్పేసి అనుకుంటూ వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తారు.
ఇదంతా మనకి లాస్ట్లో చూపిస్తారు. హారతిని అసలు ఏర్పాటు చేసింది దీపక్ బండారం బయట పెట్టడానికి ఈ రాజు రూప అలాగే విరూపాక్షులే. కానీ తెలియదు కదా, తెలియకుండా వాళ్ళంతా కూడా ప్రొసీడ్ అవుతూ ఇదంతా కూడా నడిపిస్తూ ఉంటారు. వెంటనే హారతి దగ్గరికి వెళ్ళి ఆ దీపక్కి నీకు ఏంటి సంబంధం అనగానే దీపక్ బాబు నాకు కాబోయే భర్త అని చెప్పి హారతి అంటూ ఉంటుంది. అంటే మందారానికి అన్యాయం చేసి నీ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అయ్యాడంటే ఖచ్చితంగా దీపక్ అంత తేల్చాల్సిందని చెప్పేసి రాజు రూప మరి నిజంగా ఆ దీపక్కి సంబంధించిన అన్ని ఆధారాలను అంటే మందారాన్ని మోసం చేసి వేరొక అమ్మాయి అయిన హారతి కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అవుతున్నాడు అని తెలిసి ప్రతాప్ ముందు నిజాలు నిరూపిస్తే ప్రతాప్ ఇక గన్ను తీసుకొచ్చి దీపక్ గురి పెట్టగానే విజయాంబిక షాక్ అయిపోతుంది. మరి నిజంగా దీపక్ విజయాంబికకు సంబంధించిన ఒక్కొక్క కుట్ర బయటపడబోతుందా? ఏం